Sri Mahalakshmi Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదించే అద్భుత తత్వం ఒక్క ఏకముఖి రుద్రాక్షలో దాగి ఉంది. అది చాలా గొప్ప విశేషం, లక్ష్మీప్రదం కూడా. ఏ ఇంట నిత్యం కూడా ఏకముఖిని ఉంచి పూజా మందిరంలో నమక చమక పారాయణాదులతో అభిషేకార్చన ఆచరించిన, లేక ఏకముఖిని మెడలో ధరించిన సర్వాభీష్టాలు కూడా సిద్ధిస్తాయి. rudraksha అంటే ఏమిటి? సాక్షాత్తు శివుని యొక్క ఆనంద బాష్పాల నుంచి భూమిలో పడ్డటువంటి మహావృక్ష సంపద. ఆ వృక్షం నుంచి ఉద్భవించినటువంటిదే ఏకముఖి rudraksha. రుద్రాక్షల్లో చాలా రకాలున్నాయి, భద్రాక్షలు కూడా ఉన్నాయి. చందమామ ఆకృతిలో ఉండేటువంటి rudraksha ఏకముఖి కాదు, అది భద్రాక్షగా గుర్తుపెట్టుకోవాలి. ఇది స్త్రీలు ధరించవచ్చు. ఇక ఏకముఖి rudraksha సాక్షాత్తు శివస్వరూపం. శివుని యొక్క మూడవ కంటి నుంచి జాలువారిన ఆనంద బాష్పాల నుంచి ఉద్భవించిన మహామహిమాన్వితమైనటువంటి rudraksha. ఈ రుద్రాక్షను ఎవరైతే మెడలో ధారణ చేస్తారో వారి కోరిన కోరికలన్నింటినీ కూడా లక్ష్మీదేవే కాదు, మహాదేవుని యొక్క అనుగ్రహంతో పార్వతీదేవితో సహా అన్ని కోరికలు కూడాను సిద్ధింప చేసుకోవటానికి ఆస్కారం ఉంది. అయితే ఈ ఏకముఖి rudraksha ధారణ చేయటం అనేటువంటిది ఎన్నో జన్మల సుకృత పుణ్యంగా కూడా భావించవలసి ఉంటుంది. ఏకముఖి rudraksha అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికేటువంటి విషయం కాదు. ఏకముఖి అనేటువంటిది సంపాదించడమే ఒక వరం. ఇటువంటి ఏకముఖి rudraksha శతమానం భవతి, శతవిధాలా కూడాను దేదీప్యవంతమైనటువంటి ప్రభావంతో విరాజిల్లుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఇది ఏకముఖి rudraksha సాక్షాత్తు పరమేశ్వర అనుగ్రహంతో సంపాదించాం. ఇది ఎవరికి కావాలన్నప్పటికీ కూడాను అమరావతిలో ఉన్న నన్ను సంప్రదించండి. ఈ rudraksha ధారణ చేయటం మీ పూర్వజన్మ సుకృత పుణ్యంగా భావించాలి. దీని విలువ ఇంత అని కట్టలేనంత. దీన్ని 1,00,000 రూపాయలకి తక్కువ కాకుండా ప్రేక్షకులకు అందించాలనేటువంటి విషయం. ఆ యొక్క 1,00,000 రూపాయలు కూడాను ధార్మిక సేవలకి ఇతోధికమైనటువంటి కొన్ని అద్భుతవంతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి ఉపయోగించాలి అనే సంకల్పం పరమేశ్వరుడు నాకు ప్రసాదించాడు. మొట్టమొదటిసారిగా ప్రపంచానికి రుద్రాక్షలు విశిష్టత, రుద్రాక్షలు ఆరోగ్యం, rudraksha ఐశ్వర్యం అనేటువంటిది జెమినీ టీవీ ద్వారా 1995వ సంవత్సరంలో ప్రపంచానికి నేనే మొట్టమొదటిసారిగా తెలియజేశాను. కంచి కామకోటి పీఠాధిపతి వారు నాకు ఆశీస్సులు కూడా ఇవ్వటం జరిగింది. ఆ నడిచే దేవుని ఆశీస్సులతో నేను వాక్శుద్ధితో ఇప్పటి వరకు జీవితాన్ని గడుపుతున్నాను. అససాముద్రికవేత్తగా నా దగ్గరికి వచ్చినటువంటి అనేకులకు నేను చెప్పేటువంటి వాక్శుద్ధి ఆ తల్లి ప్రసాదించిన వరంగా భావన చేసి చెప్తున్నాను. ఈ ఏకముఖిని కావలసినటువంటి వ్యక్తులు మనసులో కోరిక గనక ఉన్నట్లయితే అది ధరించాలనేటువంటి కోరిక తపన ఉన్నవారు మాత్రమే నన్ను సంప్రదించండి. తప్పనిసరిగా మీకు మేలు చేకూరుతుందని ఘంటాపథంగా నేను తెలియజేస్తున్నాను. ఏకముఖి అనేటువంటిది పరమ పవిత్రవంతమైంది, సాక్షాత్తు శివస్వరూపం. అందుచేత ఇది ధారణ చేసినటువంటి వారికి అనిర్వచనీయమైనటువంటి అభివృద్ధికరమైన ప్రభావాలు ఏర్పడతాయి. అన్ని రంగాలలో దిగ్విజయాన్ని సాధిస్తారు. శ్రావణ మాసంలో ఏకముఖి రుద్రాక్షను ఉంచి అక్కడ గనక లక్ష్మీదేవిని గనక ఉంచి పూజ చేసినట్లయితే, మారేడు దళాన్ని దానిపైన ఉంచినట్లయితే సర్వవిధ సంపదలు కూడా మీకు చేకూరుతాయి సుమా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా నెంబర్ 8008004596. నేను అమరావతిలో ఉంటాను. మీరు ఫోన్ల ద్వారా విసిగించాల్సిన పని లేదు. కావలసిన వాళ్ళు ఏకముఖి కోసం మేము వస్తున్నాం అంటే చాలు, మీకు చూపిస్తాం. దాన్ని పూజ చేసి ఇవ్వటం జరుగుతుంది. అది మీ ఇష్టం, ఇది బలవంతం మాత్రం కాదు. ఎవరికి యోగం ఉంటే వారికే సిద్ధిస్తుంది సుమా. సర్వే జన సుఖినో భవంతు.